హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియోలో మనం ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నాం అండి, త్రీ బిహెచ్కే. పూర్తి వివరాల కోసం దయచేసి వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, పూర్తి వివరాలు అందజేస్తాము. అండ్ ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయండి. ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే ఇప్పుడైతే మనం హాల్లో ఉన్నామండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని అలా ఇటు వచ్చేస్తే మనకి డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. అలాగే దేవుడి మందిరం కూడా పక్కనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ లో చూసుకోవచ్చు, వుడ్ వర్క్ అంతా చేసేసి ఉంది. అండ్ ఇది వచ్చేసి వాష్ ఏరియా. అండ్ మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి రీసేల్ ఫ్లాట్ అండి, three bedroom flat. Master bedroom కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మిగతాది మనకి డోర్ ఎదురుగా కనిపిస్తుంది కదా, వచ్చేసి కామన్ బాత్రూమ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్. వుడ్ వర్క్ చూసుకోవచ్చు అండ్ సీలింగ్ చూసుకోవచ్చు. అండ్ ఇది ఎదురుగా ఉన్నది ఉత్తరం వైపు డోర్ అండి. ఇదంతా హాల్లో ఉన్న సీలింగ్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూసుకుంటే కనుక మనం ఇటు రైట్ సైడ్ లో మనకి ఇంకొక బెడ్రూమ్ అయితే అవైలబుల్ ఉంది. ఇందులో చూసుకోవచ్చు, రూమ్ అయితే ఈ విధంగా డిజైనింగ్ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ ఏరియా మనకి పన్నెండు వందల నలభై ఎస్ఎఫ్టీ టోటల్ ఏరియా ఉంటుంది. పది నలభై అనేది ప్లింత్ ఏరియాగా అయితే ఇస్తున్నారండి. ఇది వచ్చేసి గ్రూప్ హౌస్ అనమాట, రీసేల్ ఫ్లాట్. ఇది వచ్చేసి master bedroom with attached bathroom. Cost అయితే మనకి థర్టీ వన్ ల్యాక్స్, ముప్పై ఒక్క లక్షలు చెప్తున్నారు. గ్రూప్ హౌస్ సెకండ్ ఫ్లోర్ అనమాట. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్ ఉందండి, కార్ పార్కింగ్ ఫెసిలిటీ లేదు. అంటే మనకి ఇందుట్లోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా అవైలబుల్ ఉంది దీనికి ఆపోజిట్. ఇదైతే మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి త్రీ బెడ్రూమ్. దీనికి ఆపోజిట్ లో మనకి నార్త్ ఫేసింగ్ లో ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. అది వచ్చేసి మనకి ఇరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇదైతే మనకి ముప్పై ఒక్క లక్ష చెప్తున్నారు, త్రీ బెడ్రూమ్. సో ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching. Tata, bye.